యూపీఎస్సీతో పాటు అన్ని పోటీ పరీక్షలకు సన్నద్ధమయ్యే వారి కోసం క్రివి ఇషా ఫౌండేషన్ వాళ్ళు ఆంథ్రోపిక్ టెక్నాలజీస్ బెంగళూరు బేస్డ్ కంపెనీతో కలిసి స్మార్ట్‌బుక్ అనేది తీసుకొచ్చారు. అయితే ఈ స్మార్ట్‌బుక్ ఎలా పనిచేస్తుంది, అసలు ఏ ఏ పోటీ పరీక్షలకు ఎలా సన్నద్ధం అవ్వాలి అనే విషయాలు అన్నీ అందులో పొందుపరచామని చెప్పి క్రివి ఇషా ఫౌండేషన్ కోఆర్డినేటర్ కీర్తి చెప్తున్నారు. అసలు కీర్తి గారితో మాట్లాడదాం, ఏంటి ఆ పుస్తకం విశేషాలు అంటే. మేడం నమస్తే మేడం, అసలు ఈ క్రివి ఇషా ఫౌండేషన్ తీసుకొచ్చినటువంటి స్మార్ట్‌బుక్ గురించి చెప్పండి.
Yes sir. First of all, thank you so much for coming here, sir. మేము క్రివి ఇషా ఫౌండేషన్ నుండి ఈ స్మార్ట్ బుక్స్ లాంచ్ చేశాము. This is for UPSC exams కోసం ప్రిపేర్ అవున వాళ్ళు, group B, C, D plus 150 competitive exams, which includes defence కానీ, బ్యాంకింగ్ కానీ, అట్లాంటిది ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న వాళ్ళ కోసం ఇట్లాంటి బుక్స్ లాంచ్ చేశాము. So this is volume number 4. We volume number 3, this is 1 and this is 2. Okay, so there are 4 volumes of books which are there, and దీంట్లో అన్ని కావాల్సిన కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కావాల్సిన క్వశ్చన్స్ ఉన్నాయన్నమాట. So there are more than 8 lakhs plus questions which are there here, and anyone is who are appearing for this competitive exams, ఇది డెఫినెట్లీ వాళ్ళకి చాలా సహకారంగా ఉంటుంది. సో గ్రూప్ బి, సి, డి ఇంకా ఎవరైనా వేరే కాంపిటేటివ్ పోటీ ఎగ్జామ్స్ కోసం రెడీ అవుతున్నారు, they can definitely go through this. దీంట్లో టెక్నాలజీ ఏంటంటే, I will just show you with an example. ఇక్కడ క్యూఆర్ కోడ్స్ ఉన్నాయి. So this is how you will have to scan. ఒక ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయంగానే మీకు ఒక యాప్ వస్తుంది, ప్రాక్టీస్ బడీ యాప్ అని. ఆ యాప్ ద్వారానే మీరు ఇక్కడ స్కాన్ చేస్తే మీకు ఒక పర్టిక్యులర్ లాగిన్ ఐడి క్రియేట్ చేస్తారనమాట. ఈ లాగిన్ ఐడి ఎందుకంటే ప్రతి ఒక్క స్టూడెంట్కి డిఫరెంట్ లాగిన్ ఐడి ఇవ్వబోతుంది. ఆ లాగిన్ ఐడితో పాటు if you're giving any test ఇవన్నీ ఉంటాయి కదా, so there are different QR codes. Every టాపిక్కి ఒక క్యూఆర్ కోడ్ ఉందన్నమాట. ఎవ్రీ టాపిక్ ఇన్ ఒక చాప్టర్లో topic, every topic will have QR code. దీనిలో వీడియో లెసన్స్ ఉంటాయి. దీంట్లో వచ్చేసి you will have exams, every exams ప్రతి ఒక్క క్యూఆర్ కోడ్ 3 టైమ్స్ స్కాన్ చేసి మీరు ఎగ్జామ్స్ ఇవ్వగలరు. అండ్ దీంట్లో దాని రిజల్ట్స్ వస్తాయి అనమాట. సో 3 టైమ్స్ ప్రతి ఒక్క టాపిక్ మీద మీరు ఎగ్జామ్స్ ఇవ్వగలరు. So like that you have more than 8 lakh questions in all బుక్స్ని కలిపేసి.
సో మేడం, అంటే ఇప్పుడు మీరు ఈ స్కానర్స్ గురించి చెప్తున్నారు కదా, వీటి గురించి ఏమైనా డెమాన్స్ట్రేషన్ లాగా చూపించగలుగుతారా, ఇది ఎలా పనిచేస్తుంది?
డెఫినెట్లీ నేను ఇప్పుడే చూపిస్తాను. ఓకే, స్కాన్ చేయంగానే ఇక్కడ ఒక క్లిక్ చేయంగానే you will have videos start అయిపోతుంది అనమాట, వీడియో లెసన్స్. సో మేము ఈ వీడియో లెసన్స్ హిందీలో, ఉర్దూలో, ఇంగ్లీష్లో, తెలుగులో, మరాఠీలో అట్లా వేరే వేరే లాంగ్వేజెస్లో ఇవ్వబడ జరిగిందనమాట దీంట్లో. So this is how video lessons వస్తాయి అనమాట. ఈ వీడియో లెసన్స్ మొత్తం చూసిన తర్వాత then you will have to just go back. Complete అయ్యాక you will get another scanner చేసి ఒక అలర్ట్ వస్తుంది, do you want to give exam, do you want to give exam ఇవ్వగానే ఎస్ మీద క్లిక్ చేయంగానే then you will have complete exam ఇలా వచ్చేసాయి అనమాట. యూజర్ ఐడి, మీ యూజర్ ఐడి ఇచ్చేసి ఎన్ని క్వశ్చన్స్ ఉన్నాయి మొత్తం ఇలా ఇచ్చేసి then you will just click on option any questions. అలా ర్యాండమ్గా నేను జస్ట్ క్లిక్ చేస్తున్నాను ఇక్కడ.
Okay, after just clicking this, I'm clicking on submit. Okay, ఇప్పుడు ఇది సబ్మిట్ చేయంగానే you will get another QR code just to scan and get the answers. So ఇక్కడ మీకు మొత్తం రిజల్ట్స్ వస్తాయి కి ఎన్ని అటెంప్ట్ చేశాను, 7 అటెంప్ట్ చేశాను, 8 questions unattempted, 1 right answer, 6 wrong answers, positive ఎంత, నెగిటివ్ ఎంత, అండ్ వ్యూ ఆన్సర్స్ చేయంగానే ఇక్కడ మొత్తం దీంట్లో వచ్చేసి సొల్యూషన్స్తో పాటు వచ్చేస్తుంది అనమాట. ఇట్లా కంప్లీట్గా why it is like this and all complete solution వచ్చేస్తాయి. సో దీంట్లో ఏంటంటే వీళ్ళకి this will help them to ఎన్ని ఎగ్జామ్స్కి క్వశ్చన్ సాల్వ్ చేస్తే అంత వాళ్ళకి కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. So here what we're giving is not only వాళ్ళకి బేసిక్ లెవెల్ క్వశ్చన్స్ నుంచి basic, medium and advance 3 levels of questions వస్తాయి అన్నమాట. So this will really help them to crack any exams. దీంతో పాటు I don't say only this will help, but దీంతో పాటు ఇంకా మెంటర్ హెల్ప్, ఇంకా గైడెన్స్ ఉంటే కూడా this will really help. That's it for about this book.
So అంటే ఇందులో ఎన్ని క్యూఆర్ కోడ్స్ ఉన్నాయి, ఎన్ని క్వశ్చన్స్ ఇందులో అందుబాటులో ఉన్నాయి మేడం?
Sir, in total దీంట్లో వచ్చేసి we have 8 lakh plus questions ఉన్నాయని చెప్తున్నాను. So every topic has a QR code ఇందులో. సో ఈ క్యూఆర్ కోడ్స్ ప్రతి ఒక్క book we have multiple QR codes వచ్చేసి ఒక బుక్లో డిఫరెంట్ డిఫరెంట్స్ ఉన్నాయన్నమాట. సో ఒక బుక్లో 300 క్యూఆర్ కోడ్స్ ఉన్నాయి, ఒక బుక్ 400 ఉన్నాయి, ఒక బుక్లో 200 ఉన్నాయి. So depending on how many topics are there, so there are variations in the QR codes. So right now these books which are there, there are 4 volumes which are there. And దీంతో పాటు what technology మేము ఇదెందుకు యూజ్ చేసామంటే sir, because generally what happens, మనం యూపీఎస్సీ కోసం whoever is preparing for the examinations వాళ్ళు ఒకవేళ బుక్స్ కొంటే జనరలీ ఆ బుక్స్ వచ్చేసి 20-25,000 దాకా మినిమం వస్తుంది. అండ్ ఒకవేళ ఇమీడియట్లీ పబ్లికేషన్స్ ఏమైనా చేంజ్ అయింది, పోర్షన్ సబ్జెక్ట్ చేంజ్ అయింది అనుకో, then again they have to buy. Okay, ఒకవేళ మళ్ళీ కొనాలంటే ఆ ఉన్న బుక్స్ మటీరియల్ మొత్తం వేస్ట్ అయిపోయింది. But here what we're doing is back end నుంచి మేము ఈ వీడియో లెసన్స్ ఇంకా క్వశ్చన్స్ ఆటోమేటిక్లీ అప్డేట్ చేస్తుంటాం whatever is there. So ఈ బుక్ ఒక్కసారి కొంటే 3 years వరకు వ్యాలిడిటీ ఉన్నదన్నమాట. 3 yearsలో డెఫినెట్లీ వాళ్ళు ఏదో ఒక ఎగ్జామ్ క్రాక్ చేయడానికి రెడీ ఉంటారు. సో బ్యాక్ ఎండ్ నుంచి మేము టెక్నాలజీ ద్వారా videos, whatever is the current affairs and all are there, we keep on upgrading. Questions కూడా దాన్ని బట్టి మేము అప్గ్రేడ్ చేస్తూ ఉంటాము. సో ఆ టెక్నాలజీ ఎప్పటికైనా ఈ బుక్ మళ్ళీ మళ్ళీ చేంజ్ చేయాల్సిన అవసరం లేదు, క్యూఆర్ కోడ్ కూడా వీళ్ళు చేంజ్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ విత్ this ఈ ఐడి, లైక్ ఇక్కడ ఒక ఫస్ట్ ఐడి ఇస్తాం కదా, ఇక్కడ ఒక క్యూఆర్ కోడ్ ఇస్తాము, that will be their particular ID. దాంట్లో ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసామనుకోండి, వాళ్ళు ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎన్ని ఎగ్జామ్స్ ఇచ్చారు, వాళ్ళ ఇంప్రూవ్మెంట్ ఏంటి అని ఏఐ టెక్నాలజీ ద్వారా వాళ్ళకి కంప్లీట్ రిపోర్ట్స్ వచ్చేస్తాయి. That will really help them to understand and assess first వాళ్ళకి ఎంత ఎగ్జామ్ వచ్చింది, సెకండ్ ఎలా అని.
ఇప్పుడు ఈ పుస్తకంలో దీని కాస్ట్ ఎంత ఉంది? అసలు క్రివి ఇషా ఫౌండేషన్ ఇది ఈ ప్రాజెక్ట్ ఎందుకు చేపట్టింది అసలు?
సార్, యాక్చువల్లీ దీని కాస్ట్ వచ్చేసి more than 35,000 in the market price. కానీ మేము క్రివి ఇషా ఫౌండేషన్ వాళ్ళ అఫోర్డబుల్ కాస్ట్లో అప్రాక్సిమేట్లీ 5,000లో మేము అందరికీ పంచాలని అనుకుంటున్నాం, because this in 5,000 they can get it for 3 years ఇది. అండ్ they can ఈ టెక్నాలజీ ద్వారా they can అప్గ్రేడెడ్గా కూడా ఉంటారు. So that is what we're planning right now. We want this to be reached in rural areas also, where mentorship is also not possible. And ఏంటంటే అక్కడికి ల్యాప్టాప్స్ అవన్నీ కూడా అవైలబిలిటీ చాలా తక్కువ ఉంటుంది. సో మొబైల్ ద్వారా కూడా మీరు చదువుకోగలరు. ఈ ఎడ్యుకేషన్ ఫార్మాట్ ఉంటే, లైక్ బుక్స్ తీసుకొని తర్వాత మా దగ్గర చాలామంది మెంటర్స్ ఫ్రీగా ట్రైనింగ్ ఇవ్వడానికి కూడా రెడీ అవుతున్నారు. So we're forming a community to help, and we want nation to focus on this. ఇక్కడ చాలా అవేర్నెస్ కూడా చాలా తక్కువ ఉంది. వాళ్ళకి ఐఏఎస్ ఇంకా ఐపీఎస్ ఈ రెండే కనిపిస్తున్నాయి చాలా మందికి. బట్ సివిల్స్లో, గవర్నమెంట్స్లో, చాలా సెక్టర్స్లో there are many opportunities which we want to make aware. So మీరు కూడా కొంచెం హెల్ప్ చేస్తే బాగుంటుంది, because we want to do this awareness.
ఇది తెలుగులో ఉందా మేడం? తెలుగుతో పాటు ఇంకా ఎన్ని?
Yes, actually ఇది నేను చెప్పాను, there are in multiple languages: English, Hindi, Urdu, Telugu, Kannada, Marathi and Gujarati, ఈ లాంగ్వేజెస్లో ఉన్నాయి. సో ఏంటంటే those are coming from government బ్యాక్గ్రౌండ్స్లో వస్తున్నారు అండ్ వాళ్ళకి కొంచెం డైరెక్ట్లీ ఇంగ్లీష్లో కొన్ని పదాలు అర్థం అవ్వడానికి కష్టం అవుతుంది. సో దాంట్లో వాళ్ళు వాళ్ళ లాంగ్వేజెస్లో కూడా కన్వర్ట్ చేసి చూడడానికి ఆప్షన్ ఉంటుంది. స్టార్టింగ్లో సెలెక్ట్ చేస్తే వాళ్ళకి ఆ ఆప్షన్ ఉంటుంది. They can click and వాళ్ళకి వాళ్ళ రీజనల్ లాంగ్వేజెస్లో కూడా వస్తుందన్నమాట.
ఫైనల్గా ఆస్పిరెంట్స్కి క్రివి ఇషా ఫౌండేషన్ నుంచి మీరు ఏం చెప్తారు madam?
Finally, sir, I would just like to tell, అందరూ చాలా కష్టపడాలి. కష్టపడకుండా డెఫినెట్లీ ఆస్పిరెంట్స్ క్లియర్ చేయడం కష్టం. బట్ we are just, అంటారు కదా, ఒక రామ్ సేతు చేసిన ఉడత భక్తి లాగా ఎంత చిన్న ఒక చేస్తున్నాం. It's just ఒక చిన్న ప్రయత్నం మేము చేస్తున్నాము, which will add something to the nation we're trying to do. మేము ఆల్రెడీ కర్ణాటకలో 10,000 ప్లస్ బుక్స్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేశాము. అండ్ ఇక్కడ మేము తెలంగాణ ఆర్ ఆంధ్రాలో కూడా ఇది మేము చేయాలని అనుకుంటున్నాము. సో మీ అందరి సహకారం ఉంటే, we have done this in Goa, ఇంకా కర్ణాటక, ఇంకా మహారాష్ట్రలో కొన్ని డిస్ట్రిబ్యూట్ చేశాము, and we got some good results over there. So ఇక్కడ కూడా మేము ఇప్పుడు లాంచ్ చేసి ఇక్కడ డీప్గా పెనిట్రేట్ చేసి ఇవ్వాలని ప్రయత్నం చేస్తున్నాం. That's it. Thank you so much.
So ఇవి ఆంథ్రోపిక్ టెక్నాలజీస్తో పాటు క్రివి ఇషా ఫౌండేషన్ కలిసి తీసుకొచ్చినటువంటి స్మార్ట్ బుక్ ఏదైతే ఉందో అది ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉపయుక్తంగా ఉంటుందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.